ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను అరెస్ట్ చేయాలంటున్నారు వైఎస్సార్సీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి. ఇద్దరు యువకుల మరణానికి పవన్ కళ్యాణ్ కారణమంటూ సంచలన ట్వీట్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం. ఈ ఇద్దరి మరణాలకు కారణం ముమ్మాటికి పవన్ కళ్యాణ్ మాత్రమే. నిన్న గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో బైక్ సైలెన్సర్ తీసి స్టంట్స్ చేయమని యువతను రెచ్చగొట్టినట్లు చేసిన ఏపీ డిప్యూటీ సీఎంను అరెస్ట్ చేయాలని అన్నారు. ఇద్దరు యువకుల మృతికి కారణమైన పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలని మరో ట్వీట్ చేశారు. వైఎస్సార్సీపీ నేత వెంకటరెడ్డి ట్వీట్పై జన సైనికులు మండిపడుతున్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడింది ఏంటి, ఇక్కడ ట్వీట్ చేసింది ఏంటి అంటూ మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్ యువతతో నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో మాట్లాడారని, సినిమా రంగంలో యువతకు ఉండే అవకాశాల గురించి ప్రస్తావించారని, దీన్ని కూడా రాజకీయం చేయడం దారుణమంటున్నారు జన సైనికులు. గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని వ్యక్తీకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శనివారం రాజమహేంద్రవరంలో game changer movie pre release event జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనూ అద్భుతంగా ఉండాలి. సినిమాలు లేకపోతే యువత ఏం చేస్తారు? ఉద్యోగాలు, ఉపాధికి సమయం పడుతుంది. కనీసం సినిమాకు వెళ్లి చొక్కా చింపుకొని అరవకపోతే, బైక్ సైలెన్సర్లు తీసి యాక్సిలేటర్లు పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది? అందుకే యువతకు 24 క్రాఫ్ట్లలో రాణించేలా, ఉపాధి కల్పించేలా స్టూడియోలు, స్టంట్ శిక్షణ స్కూల్ పెట్టాలి. స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి. సినిమాలకు స్క్రీన్ ప్లే ఎలా రాయాలో శిక్షణ ఇవ్వాలి అన్నారు. రాజమహేంద్రవరంలో game changer movie pre release ఈవెంట్కు హాజరైన ఇద్దరు యువకులు తిరిగి వెళ్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. ఇద్దరు యువకులు చనిపోయారు. కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన మణికంఠ, చరణ్ బైక్పై రాజమహేంద్రవరం సమీపంలోని వేమగిరిలో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు వెళ్లారు. అక్కడ జనాలు ఎక్కువ మంది కనిపించడంతో వెనక్కి తిరిగి కాకినాడ బయలుదేరారు. మార్గ మధ్యలో వడిసిలేరులో ఎదురుగా వస్తున్న వ్యాను వీరి బైక్ని ఢీకొట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని 108 వాహనంలో పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను ప్రస్తావిస్తూ వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశారు. మరోవైపు ఈ రోడ్డు ప్రమాద ఘటనపై game changer movie producer Dil Raju స్పందించారు. ఇద్దరు యువతులకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ కూడా ఇద్దరు యువతులకు చెరో 5 లక్షల చొప్పున ప్రకటించారు.